బాటసారుల అదృష్టం అనగనగా ఒక రహదారిలో రాము గిరి అనబడే ఇద్దరు బాటసారులు కలిసి ప్రయాణం చేస్తున్నారు దారిలో అనుకోకుండా గిరికి ఒక సంచి కనిపించింది ఆ సంచి తెరిచి చూస్తే అందులో బంగారు నాణ్యాలు ఉన్నాయి నేను ఎంత అదృష్టవంతుని నాకు అనుకోకకుండా ఇంత బంగారం దొరికింది అని గిరిరాముతో అన్నాడు నేను అదృష్టవంతుని అనుకు మనం అదృష్టవంతులము అని రాము బదులు చెప్పాడు అదేలా కుదురుతుంది సంచి నాకు దొరికింది కనుక బంగారము నాదే అదృష్టము నాదే మనం కాదు నేను అదృష్టవంతుణ్ణి అని గిరి కోపంగా అన్నాడు రాము గొడవపడడం ఎందుకులే అనుకొని ఊరుకున్నాడు ఇంతలో వెనక నుంచి దొంగ దొంగ అని అరుపులు వినిపించాయి వెనక్కి తిరిగి చూస్తే కొంతమంది కోపంగా కర్రలు కట్టెలు పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తున్నారు అరే మన దగ్గర గనుక ఈ సంచిలు చూస్తే మనం దొరికిపోతాము వాళ్ళు మనల్ని చిత్తు కొట్టేస్తారు అని గిరి కంగారు పడ్డాడు మనం కాదు నువ్వు దొరికిపోతావు నిన్ను చిత్తారు ఈ సంచితో నాకేమి సంబంధం లేదన్నావు కదా అని కూల్గా రాము జవాబు చెప్పాడు మనం ఇతరులతో మన అదృష్టం పంచుకోనప్పుడు వాళ్ళు మన దురదృష్టంలో కలిసి వస్తారనుకోవడం మూర్ఖత్వమే కదా ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరో పది మందికి పోస్ట్ అవుతుంది ప్లీజ్ ద లైక్